మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమ, Sharon Manna లో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 17వ వచనము. ఈ లోకపు జీవనోపాధి గలవాడయుండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంతమాత్రమును కనికరము చూపని వానియందు దేవుని ప్రేమ ఏలాగు నిలుచును. ప్రియ దైవజనమ, ఆదికాండం బైబిల్ స్టడీలో భాగముగా యోసేపు జీవితాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాము. కష్ట సమయంలో యోసేపు తన వద్దకు వచ్చిన తన తండ్రిని, రక్త సంబంధికులను తానే స్వయముగా ఎదుర్కొనుటకు బయలుదేరినట్లుగా 46వ అధ్యాయములో చూస్తాము. యోసేపు తాను కలిగి ఉన్న హోదాను బట్టి వారిని తృణీకరించలేదు. వారు వచ్చారు అని ఫరోకు తెలియజేస్తాను అంటున్నాడు. 31వ వచనములో మరియు 32వ వచనములో మనము దానిని గమనించవచ్చు. ఈనాడు అనేకులు వారి హోదా పెరిగితే తమ రక్త సంబంధికులను సహితము తక్కువగా చూస్తూ ఉంటారు. బంధువులని చెప్పుకొనడానికి సంశయిస్తూ ఉంటారు. అన్ని విషయాల్లో వారిని చులకన చేసి మాట్లాడుతూ తృణీకరిస్తారు. మరలా వారు క్రైస్తవ విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఎంతగానో భక్తి చేస్తూ ఉంటారు. మందిరాలలో భక్తిపరులుగా చలామణి అవుతూ ఉంటారు. ఉపవాసములు చేస్తూ ఉంటారు. కానీ లేమిలో ఉన్న రక్త సంబంధికులను పట్టించుకోరు. అసలు దేవునికి ఇష్టమైన ఉపవాసము గురించి యెషయా గ్రంథము 58వ అధ్యాయము ప్రస్తావిస్తూ 7వ వచనములో మనం చూసినట్లయితే రక్త సంబంధికి ముఖము తప్పింపకూడదు అని వ్రాయబడి ఉంటుంది. అవును ప్రియ దైవజనమా, కలిగిన స్థితిలో మనలను ఉంచేది దేవుడే. భాగ్యము సంపాదించుకున్నటకు సామర్థ్యము కలుగజేసేది దేవుడే. దేవుని ఆశీర్వాదము ఐశ్వర్యమును ఇస్తుంది. మరి అటువంటి ఆశీర్వాదము అనుభవిస్తున్న మనలో దేవుని ప్రేమ నిలిచి ఉన్నది అనడానికి సాదృశ్యం ఏమిటి అంటే, లేమిలో ఉన్న మన రక్త సంబంధికులను ప్రేమించడమే, సహాయము చేయడమే, కనికరము చూపించడమే. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ దినం ఈ వాక్యము ద్వారా దేవుడు నీ హృదయాన్ని సంధిస్తూ ఉండగా, నీవు మంచి స్థితిలో ఒకవేళ ఉండి ఉంటే నీ వారి పట్ల నీ వైఖరి ఎలా ఉంది? యోసేపు అయితే మనకొక మాదిరిని చూపిస్తూ ఉన్నాడు. ఐగుప్తు దేశము అంతటికీ అధికారిగా ఉన్న యోసేపు కరువుతో సతమతమవుతున్న తన కుటుంబాన్ని పోషిస్తానని భరోసా ఇస్తూ ఉన్నాడు.
ఒకటి కాదు, రెండు కాదు, ఇంకా 5 సంవత్సరాలు ఈ కరువు ఉంటుంది, మీరు నా దగ్గరికి రండి, నేను మీకు పేదరికము రాకుండా పోషిస్తాను అని చెప్తూ ఉన్నాడు. అలాగే మనము కూడా మనకు కలిగిన దాని నుండి లేమిలో ఉన్న మన సహోదరులకు కనికరము చూపబద్ధులమై ఉన్నాము. అది వదిలేసి భక్తి చేస్తున్నాము అని చెప్పుకుంటే మన భక్తి నిష్ప్రయోజనమే కదా. కాబట్టి ఈ దినం నుండి ఒక తీర్మానం తీసుకుందాము. ఒకవేళ నీ జీవితంలో ఇప్పటి వరకు నీవున్న స్థితిని బట్టి నీ బంధువులను, నీ రక్త సంబంధీకులను చులకనగా చూస్తూ ఉన్నట్లయితే నీ వైఖరిని మార్చుకొనాలని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను. నీకున్న దానిలో నీ చుట్టూ ఉన్న వారికి చేయి చాపే వ్యక్తిగా నీవుండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు దేవా. విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి నాయన. మేము ఆశీర్వదించబడిన స్థితిలో ఉన్నప్పుడు నాయన, మాకంటే దీన స్థితిలో ఉన్న మా బంధుమిత్రులను, రక్త సంబంధికులను కనికరముతో చూచుటకు, వారికి సహాయము చేయుటకు మీ మనస్సును మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని, మా రక్త సంబంధీకులు కష్టములో ఉన్నప్పుడు వారికి ముఖము తప్పింపకుండా నీకిష్టమైన భక్తి చేసే కృపనిమ్మని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి. ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: ఏ దేశంలో అపవిత్రాత్మలు మనిషిని విడిచి పందులలో ప్రవేశింపగా ఇంచుమించు 2000 మంద సముద్రములో పడి చచ్చెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.